తెలంగాణలో ప్రతి ఏటా ప్రతి పంటకి గతానికంటే ఎక్కువ పంట పండించే విధంగా మా ప్రభుత్వం పాలసీస్ అవలంబించింది. ఆ విధంగా భారతదేశంలోనే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వరి ధాన్యం మరి paddy production is highest in the country now. మీకు కొన్ని ఫిగర్స్ ఇవ్వాలంటే మొన్న వానాకాలం పంటలో తెలంగాణలో నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పంట పండింది. ఇప్పుడు యాసంగిలో నూట ఇరవై లక్షల నూట ఇరవై రెండు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండే సూచనలు అవపడుతున్నాయి. అంటే సంవత్సరానికి నూట ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం తెలంగాణలో వరి ధాన్యం పండుతుంది. మేము లోకల్గా కన్జంప్షన్ కాకుండా కేంద్ర ప్రభుత్వానికి ఎఫ్సిఐ ద్వారా ఇవ్వడం కాకుండా ఎక్సెస్ ప్రొడక్షన్కి వివిధ ఏషియా ఖండంలో, ఆఫ్రికాలో మా ప్రభుత్వం మరి మార్కెట్ ఎక్స్ప్లోరేషన్ చేయడం జరుగుతుంది. We are looking at various markets in South East Asia and Africa. దాని భాగంగా మరి ఈరోజు ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది మొదటి కన్సైన్మెంటు. ఈ షిప్లో పన్నెండు వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల రైస్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం ఫిలిప్పీన్ దేశానికి. ఫిలిప్పీన్స్ దేశానికి ఫిలిప్పీన్స్ దేశానికి తెలంగాణ రాష్ట్రానికి ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం ఎక్స్పోర్ట్కి మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ సంతకం చేసుకోవడం జరిగింది. దాంట్లో లక్ష మెట్రిక్ టన్నులు వెంటనే ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. ఆ లక్ష మెట్రిక్ టన్నులు ఈ షిప్లో పన్నెండు వేల twelve thousand five hundred metric tons ఈ షిప్లో పోవడం జరుగుతుంది. అదేవిధంగా ఫిలిప్పీన్స్ దేశ ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అనేక దఫాలుగా చర్చలు జరిపి ఈ ఒప్పందానికి వచ్చిందని చెప్పి మనం చేస్తున్నాను. వచ్చి వాళ్ళు రైస్ శాంపుల్స్ చెక్ చేసుకున్నారు. వాళ్ళ క్వాలిటీ టీం తెలంగాణకు వచ్చి మొత్తం వెరీ క్వాలిటీ కంట్రోల్ చేసుకున్నారు. మరి ఇది తెలంగాణ ప్రభుత్వ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ద్వారా ఫిలిప్పీన్స్ ప్రభుత్వంలో వారి సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఈక్వలెంట్గా ఇది ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది.
మరి ఈ ఇప్పుడు ఈ షిప్లో ఎక్స్పోర్ట్ అయ్యే ధాన్యం, రైస్, బియ్యం నూట మూడు మిల్లుల్లో మిల్లింగ్ చేయడం జరిగింది. ఇందులో ఇప్పుడు పోతున్న బియ్యం యొక్క వాల్యూ ధర నలభై ఐదు కోట్లు అని చెప్పి మీకు మనవి చేస్తున్నా. అంటే మా నిరంతర ప్రక్రియగా తెలంగాణలో రైతులకి మేలు జరగాలనే ఉద్దేశంతో వరి రైతులకి మేము సౌత్ ఈస్ట్ ఏషియాలో, ఆఫ్రికాలో అనేక దేశాల్లో మార్కెట్ ఎక్స్ప్లోర్ చేస్తూ దాని భాగంగా ఈ ఎక్స్పోర్ట్ అని చెప్పి నేను మనవి చేస్తున్నా. మీరందరూ కూడా ఎంతో శ్రమతో ఈ కవర్ చేసినందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
సార్, ఎగుమతి చేస్తున్న ప్రతి
ఇంకా చాలా దేశాల్లో మేము శాంపుల్స్ పంపించాం. అదేవిధంగా మేము ఈ మధ్య హైదరాబాద్లో ఒక ఇంటర్నేషనల్ ఎక్స్పో కూడా చేయడం జరిగింది. మన ఎంబసీస్ ద్వారా కూడా పనిచేస్తున్నాం. నేను కూడా వచ్చే నెల మరి కొన్ని దేశాలు తిరుగుతున్నాను. రిలెంట్లెస్గా to export Telangana rice, Telangana government under the leadership of Chief Minister Revanth Reddy, we are doing our best.
Sir ఎగు సార్ ఎగుమతి చేస్తున్న ప్రతి బియ్యపు గింజ తెలంగాణలో పండించిందేనా, సేకరించిందేనా?
ఏ రకం బియ్యం సార్? ఏ రకం ఏ రకం బియ్యం సార్? ఎన్ని మెట్రిక్ టన్నులు మీరు
Hundred percent export చేస్తున్న ఈ రైస్ మొత్తం కూడా తెలంగాణలో పండించిందే.
ఏ రకం సార్? ఏ రకం సార్ ఇవి?
సరే, ఇది వాళ్ళు మోర్ టెక్నికల్ చెప్పండి మీరు.
అంటే ఎన్ని వేల మెట్రిక్ టన్నులు సార్ మీరు సప్లై?
వీరు ప్రొఫెసర్ అల్దాస్ జానయ్య గారు, is Vice Chancellor of Telangana Agriculture University.
సార్, ఇంకో చిన్న ప్రశ్న సార్ మీకు. sir sir మీకే చిన్న ప్రశ్న సార్. తీర ప్రాంతాలేని తెలంగాణ ఈ విధంగా ఎక్స్పోర్ట్ చేయడం వల్ల తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా భావిస్తుంది? కానీ కళ సాకారం సాకారం అనుకుంటున్నారు?
తప్పనిసరిగా తీర ప్రాంతం లేకపోతే అది పెద్ద హ్యాండిక్యాప్.